D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఆసియాలోనే నెంబర్ టూగా పేరుగాంచిన దర్శి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి చరిత్ర ఉంది. ఆ రోజుల్లో నెదర్లాండ్ దేశస్తులు మన గ్రామాల్లో ఫ్లోరిన్ శాతం ఎక్కువగా ఉందని వాళ్ళు దాతృత భావంతో నెదర్లాండ్ చెరువు ఇరవై ఏడు కోట్లతో నిర్మించి ఎన్నో గ్రామాలకు ఉచితంగా నీరు అందిస్తున్నారు. అలాంటి చరిత్ర కలిగిన డిపార్ట్మెంట్లో గతంలో ఏ తప్పు జరిగిన ఆఫీసర్లు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం కింద చర్యలు తీసుకొని మందలించడం కానీ వాళ్ళ ప్రభుత్వం మార్చామని చెప్పేవాళ్ళు. కానీ గత కొంతకాలంగా ఆ డిపార్ట్మెంట్లో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎక్కడా అమలవ్వడం లేదు.
అదేమిటో ఆ యొక్క లైన్మెన్ ఏమీ చెప్పినా జీ హుజూర్ అని పై అధికారులు తల ఊపటమే. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా darshi మున్సిపాలిటీ పరిధిలోని పొదిలి రోడ్డు కావచ్చు, నిన్న చౌటపాలెం రోడ్డు కావచ్చు, ఈరోజు అద్దంకి రోడ్డు కావచ్చు, విచ్చలవిడిగా కుళాయిలు వేస్తున్నాడు. ఎన్నిసార్లు మీడియా పరంగా అతని మీద వచ్చినా గానీ ఇలాంటి చర్యలు లేవు. అదే అదనుగా అద్దంకి రోడ్డులోని చెన్నారెడ్డి వెంచర్ ఒక్కొక్క కుళాయికి పదిహేను వేల రూపాయలు తీసుకుని ఒకే రోజు పదకొండు కుళాయిలు బిగించడం జరిగింది. అది కూడా మీడియా పరంగా ప్రజల పరంగా తెలిసిన అధికారులు స్పందించకపోవడం వల్ల ఆ లైన్మెన్ ఇస్తున్న థాయిలాండ్ వల్లే ఎలాంటి చర్యలు లేవని భావిస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఉన్నతాధికారులకు అందుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు. ఇంతటి చరిత్ర కలిగిన స్కీమ్ని ఆ డిపార్ట్మెంట్లో ఎస్సీ ఎస్టీలకు ఒక న్యాయం ఈ లైన్మెన్ రాసిన రాజ్యాంగం ప్రకారం గత రెండు సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఆ భగవంతుడే వచ్చి కాపాడాలని ప్రజలు ప్రార్థిస్తున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.